ఒక బంధం కలకాలం నిలబడాలంటే, బలంగా ఉండాలంటే, ముఖ్యంగా ఉండాల్సినవి ఇవి. ఎదుటి వ్యక్తుల నుండి ఏమీ ఆశించకుండా స్వచ్ఛమైన మరియు నిస్వార్థమైన ప్రేమ. అలాగే ఎదుటి వారి మీద నువ్వు పెట్టుకునే నమ్మకం. భార్య భర్త మీద, భర్త భార్య మీద సరే మంచి నమ్మకం ఉంచుకోవడం. ఆ నమ్మకమే వాళ్ళ మధ్య ఉన్న భార్యభర్తల బంధాన్ని నిలబెడుతోంది. అదే నమ్మకం సరిగ్గా లేకపోతే ఆ బంధాన్ని కూల్చేస్తుంది. నమ్మం లేని చోట అనుమానం మొదలవుతుంది. అది మనిషిని నాశనం చేస్తుంది. నమ్మకం కోల్పోతే ఎదుటి వ్యక్తి నిజం చెప్తున్నా అది నీకు అబద్ధంలాగే కనిపిస్తుంది. అదే నీకు ఒక గట్టి నమ్మకం ఉంటే వాళ్ళు చెప్పింది అబద్ధమైనా అది నీకు నిజంలాగే కనిపిస్తుంది. అలాగే మంచి భార్య భర్తను బాగా అర్థం చేసుకుంటుంది అన్ని విషయాలలో. భర్త ఏదైనా తప్పు చేస్తుంటే దాన్ని సరిదిద్దుతుంది కూడా.
అలాగే భర్త కూడా భార్యను బాగా చూసుకోవాలి, ప్రేమను పంచాలి కూడా. భార్యకు ఇవ్వాల్సిన గౌరవాన్ని, స్థానానికి ఇంకొకరికి ఇవ్వకూడదు, ఆ ఆలోచన కూడా చేయకూడదు. పొరపాటుగా ఇద్దరి మధ్య ఏదైనా అనుమానం లాంటిది వస్తే దాని గురించి అప్పుడే మాట్లాడాలి. అలా చేయకపోతే అది పెద్ద తుఫానుగా మారి కాపురాన్ని ముక్కలు చేస్తుంది. ఇలాంటి సమయంలో భర్త పక్క దారులు పట్టే అవకాశం ఉంటుంది. అనుమానం బంధాలని నాశనం చేస్తుంది. భార్య సరిగ్గా లేకపోయినా, భార్య భర్తతో కాపురం చేయకపోయినా, భర్త ఇలాంటివి చేశాడు. కాని భార్య ఇలా ఉంటుంది అని కారణం చూపి భర్త ఇంకొకరితో సంబంధం పెట్టుకోవడం కూడా కరెక్ట్ కాదు. భార్యను మార్చుకోవడానికి ప్రయత్నించాలి అంటే కాని ఇలా చేయకూడదు. కొంతమంది మాత్రమే కేవలం సుఖాలకి అలవాటు పడి ఇలాంటివి చేస్తారు.
సుఖాలు శాశ్వతం కాదు, బంధాలు బంధుత్వాలు, ప్రేమ మాత్రమే శాశ్వతం. చాలా మంది మగవాళ్లు, అలాగే ఆడవాళ్ళు, ఇలాంటి సుఖాల కోసం తమ జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. ఇలాంటివి జరుగుతున్నంత కాలం భార్యభర్తల సంసారంలో కలతలు వస్తూనే ఉంటుంది.